హాయ్ అండి, ఇవాళ నెయ్యి చిటికలో ఎలా తయారు చేయాలో చెప్తాను. గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద గిన్నె పెట్టి అందులో మీగడేసేసి కొంచెం జస్ట్ కొంచెం అలా వేడెక్కి తిప్పితే చాలు, మీగడ వెంటనే ఎనపోసి వచ్చేది. కానీ ఎక్కువసేపు పెట్టకూడదు, చూసుకోవాలి. అది ఊరికే చిటికిని ఒక్క కొంచెం తిప్పితే చాలు వచ్చేద్ది. గ్యాస్ కట్టేసాను. కట్టేసిన తర్వాత ఒకసారి అలాగ గిలకొడితే అది ఎన్నపూస తయారైపోతుంది. చూసారా ఎన్న ఎంత చక్కగా తయారైపోయింది. ఈ మజ్జిగంతా ఒకసారి కళాయిలోకి తీసేసుకుందాం. ఒక 2 సార్లు అందులో వేసి మళ్ళీ నీళ్లు పోసి మళ్ళీ కడిగేసుకున్న ఎన్న అంతా శుభ్రంగానే ఆ నీళ్ళు కూడా వంచేసుకుని కిందకి బయటకు వంచేసుకున్న తర్వాత అదే శుభ్రంగా నీళ్ళు ఎన్న వెళ్ళకుండా, అసలు ఎన్న ఏమి వెళ్ళదో మామూలుగా వంచేసుకుంటామే శుభ్రంగా 2 సార్లు నీళ్ళు వేసుకుని. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని అదే గిన్నెలో కాసేసుకుంటామే. బాగా చక్కగా మరిగిన తర్వాత ఓ దాంట్లో తీసేసుకుంటాం. అది చూడండి చక్కగా తయారైపోయింది. ఇప్పుడు ఇదో బాటిల్లో వేసుకుందాం. చక్కగా నిగనిగలాడే నెయ్యి రెడీ.